Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరీలు, స్మూత్గా సాఫ్ట్గా బూరెల్లాగా పొంగే పూరీలు. మరి ఇలా బూరెల్లాగా పొంగాలన్నా, ఉత్తయే తినాలనిపించే విధంగా టేస్ట్ రావాలన్నా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తాయి పూరీలు. పూరీ పిండి కలిపేటప్పుడు ఈ ఒక్క మిశ్రమాన్ని కలిపితే కనుక ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. మరి ఆ టిప్స్ ఏంటో ఆ మిశ్రమం ఏంటో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే కనుక లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో టిప్స్ తెలుసుకోవాలంటే మరి మన ఛానల్ని ఫాలో కండి. ముందుగా బేసిన్ తీసుకొని పిండి పోసుకొని తగినంత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఆ మిశ్రమాన్ని. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పాలల్లో బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ పాలల్లో ఒక అర్ధగంట ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యే అయ్యే వరకు ముందే నానబెట్టుకున్న సూజీ రవ్వని గోధుమ పిండిలో వేసి బాగా కల కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుట్లోనే చాలా టేస్టీ వస్తాయి పూరీలు, స్మూత్గా కూడా వస్తాయి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత గిన్నె బోర్లిచ్చుకొని ఉంచుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత మళ్ళీ ఒకసారి హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి పిండిని. పూరీలు పొంగకపోతే ఏమవుతుందంటే ఆయిల్ బాగా లాగేస్తుంది. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అన్నీ ప్రిపేర్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్క పూరి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా తేలిగ్గా పొంగుతూ ఉంటాయి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే కనుక పూరీలు చాలా టేస్టీగా పొంగుతూ చక్కగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.